పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావా మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అంటే సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంట్లో నేను చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవరు పోలీసులు మీరే కదా చెప్పాను ఇది నా ఇల్లు చెప్పాను నేను కన్వేషన్ ఇల్లు ఇది కాదు ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగ పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా కూడా ఉంటాడు అండి ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ పక్షులు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరున్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం రా ఏ స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పర్గొండి పరిగెత్తండి అవన్నీ పరిగెత్తండి ఆగక్కడ నువ్వు చేసింది ఎలా ఏంది నేను చేసింది లే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను ఇంకేస్తే ఫైల్ అయిపోతుంది నువ్వు పో చెప్తాడు ఇదయ్యా చూసారు కదా చూద్దాం సార్ మమ్మల్ని కూడా చూపించబట్టారా ఏసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగు రోజులు సార్ అంతేగా రేఈ టైం లో పాట పాడుతాం చూడు మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగడి దిగండి సార్ దిక్కపోతే బలవంతంగా దించుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు మరే ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టాం ఈ వెళ్ళి ఎవరు ఫ్లాగ్ ఆడు తెచ్చుకోవాలి ఉండవా అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుంటారు సూర్యబాబు పైగా ఐదు టైగర్ జోన్ చూసావో లేదు ఎల్లరండి పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం గ్యారెంటీ ఉంది సార్

మీరే భయపడతాం గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ చెప్పు బాయ్స్ ఇన్

अच्वा फोर फाइव सिक्स एट रमणा यस सर फोर फाइव सिक्स नाइन सूरबाबू सर सावधान विसर्जन ఏంటిది అడలేదే సార్ ఏం గుచ్చుకుంది తెలు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో హౌస్ లైఫ్ భరత్ చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే థింగ్స్ విత్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మోడర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్ లో మోడరి లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారు సస్పెక్ట్ చేస్తారు ఇంతకీ వాళ్ళు ఎవరో తెలిసిందా ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ గా ఉంచాం కానీ ట్వంటీ అవర్స్ లో ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేస్తాం వెరీ బట్ ట్రైన్ లో హంతలకు సంబంధించిన కెమెరా దొరికింది కెమెరానా ఏ లేదు సార్ మా ఊరు కొత్త కెమెరా కొనాలంటాడు ఎక్కడ దొరికింది సార్ ఆ ఊరు కొత్త కదా గెట్ లాస్ట్ ఇడియట్స్ గెట్ బ్యాక్ టు వర్క్ ఐఎమ్ సారీ బరాజ్ దే ఆర్ డాంకీస్ అక్క మొంచాలి మీ కెమెరా కెమెరా కురాలని తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్స్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలవ కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు బాగానే తీసారా ఫోటో పెట్టు అందులో మార్చు అవి పెట్టు ఆ ఆ లైటింగ్ నడి సర్ హోప్లే రండి అప్పుడే రెడీయా చాలా బారా అవర్ ఫోటోమారి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో ఆ రెడీ సర్ ఇయనే ఓకే ఓకే ఆ రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నా రెండు డీసీ వచ్చాడు మాట్లాడుతాడు వీర హాయ్ భరత్ ప్రసాద్ ఫోటోస్ రెడీ రెడీ రారా లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసు వస్తా కూ బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి ఆంధ్ర ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనస్ని గాయపడి ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాళ్ళ మీద కొబ్బరికాయ కొడితే క్షమించాను అయితే శ్రవణితో ఒకసారి మనసి మాట్లాడాలండి నువ్వు ఒకసారి మనసి చెప్పి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదు రావ కష్టాలు బుజ్జి అలాగనే మనకి వెళ్ళకూడదు అయితే ముందుకెళ్ళాం ఈడు ఈడుతున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి నాకు ఫోన్ రావణిరా హలో శ్రావణి తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ జీరో సిక్స్ జాగ్రత్తగా మాట్లాడు ఓకే వన్ మినిట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి ఆఫ్టర్ టూ మంత్స్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఈ నెంబర్ ఎక్కడితో కనుక్కొని వెంటనే ఎక్కడికి వెళ్ళావు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ ఇచ్చేయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి